అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఈరోజు ఈ జిల్లాలకు రైతు రుణమాఫీ డబ్బులు అయితే పడబోతున్నాయండి. సో ఇంకా రాని వారు ఏం చేయాలి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, అది సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. చాలామంది డబ్బులు రావట్లేదని ఫీల్ అవుతున్నారు కదా, వాళ్ళందరికీ కూడా ఒక క్లారిటీ వస్తుంది. ఓకే, చూడండి, మనకి రైతు రుణమాఫీ మన శనివారం కానీ ఆదివారం ఎలాగో సెలవు రాలేదు, అలాగే శుక్రవారం కూడా కొంతమందికి రాలేదు. ఎందుకు రాలేదంటే మనకి మైక్రోసాఫ్ట్ ఏదైతే ఉందో ఆ కంపెనీకి సంబంధించినటువంటి ఏవైతే సాఫ్ట్వేర్ ఉంటుందో అదైతే ఎర్రర్ రావడం జరిగింది. సో అలాగే కొంతమందికి రైతులకి బ్యాంక్ అకౌంట్లో ఆధార్ కార్డులు అప్డేట్ రావడం వల్ల రాలేదు. సో ఈ ఎర్రర్స్ అయితే ఉన్నాయి. సో శుక్రవారం శనివారం అయితే ఈ ఎర్రర్స్ ఉన్నాయి. ఆదివారం అయితే బ్యాంకులు యథావిధిగా సెలవు. సో దాన్ని బట్టి చాలామందికి అయితే డబ్బులు అయితే రాలేదనమాట. సో కొంతమందికి అయితే ఈ సోమవారం నుంచి మరలా ఈ నెల చివరి వరకు అయితే డబ్బులు రావడం జరిగింది. రెండో విడత కూడా మనకి ఈ నెల 25 నుంచి అయితే ప్రారంభమైతే చేస్తారు. రెండో విడత అంటే ఏం లేదు, మొదటిదేమో 1,00,000, 1,50,000, ఇంకా మూడో విడత వచ్చేసేటప్పటికి ఆగస్టు 15 కల్లా 3 లక్ష 2 లక్షలు అనేది పూర్తిగా రుణమాఫీ చేయడం అయితే జరుగుతుంది. ఓకే, మూడు విడతలు అనమాట మనకి, ఇది గమనించండి. అయితే ఈరోజు ఎవరైతే రైతులు ఈ షెడ్యూల్ ఏవైతే ఉన్నాయో 50,000, 75,000, 1,00,000 ఇలాగ ఎవరైతే ఉన్నాయో, సో 75,000 లోపు ఎవరైతే ఉంటారో వారికి రుణమాఫీని అయితే విడుదలైతే చేయబోతుంది ప్రభుత్వం. సో ఎవరికైనా మీకు 75,000 కానీ కుటుంబంలో ఇద్దరు కలిపి 75 75 తీసుకుంటే ఒక 75 మాత్రమే విడుదల చేయడం అయితే జరిగింది. తర్వాత రెండో విడతలో ఇంకో 75,000 అయితే విడుదల చేస్తారు. సో ఇది మీరు గమనించాలి. మనకు డబ్బులు రావట్లేదు ఏంటి అని మీరు కంగారు పడకూడదు. ఎందుకంటే ఒకటి బ్యాంకుల తరపు నుంచి కూడా ప్రాబ్లం ఉండొచ్చు. ఎందుకంటే బ్యాంకు రైతులు ఏదైతే ఆధార్ కార్డులు, పాస్ పుస్తకాలు, అలాగే ఈ యొక్క రైతులకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా బ్యాంకుల దగ్గర ఉన్నాయి. సో ఆ బ్యాంకుల దగ్గర ఉన్న డీటెయిల్స్ బట్టి వారికి డబ్బులు ఖాతాల్లోకి వేయడం అయితే జరిగింది. ప్రభుత్వం బ్యాంకుల ఖాతాలకు వేస్తే బ్యాంకులు రైతుల ఖాతాలకు విడగొట్టి వేయడం జరిగింది కనుక సో మీకు రావడానికి అయితే లేట్ అవుద్ది. అలాగే షెడ్యూల్ ప్రకారం వేస్తారు కనుక కొంచెం లేట్ అయితే అవుతుంది. ఓకే, ఈ రోజు అన్ని జిల్లాల్లో కూడా డబ్బులు పడతాయి. సో 1,00,000 నుంచి 50,000 నుంచి 75,000, 75,000 నుంచి 1,00,000 వరకు ఉన్న ఎవరైతే రైతులు రుణం కోసం ఎదురు చూస్తున్నారో వారికి డబ్బులు పడతాం అయితే జరిగింది. అట్ the same time ఎవరికైతే డబ్బులు రాలేదు మీరు చేయాల్సింది ఏంటంటే మీకు నోడల్ అధికారి ఉంటారు మీ గ్రామంలో కానీ మీరు ఉండే పట్టణాల్లో కానీ వ్యవసాయ అధికారి ఉంటారు. వారి దగ్గరికి వెళ్ళి నాకు డబ్బులు పడలేదని మీ యొక్క ఆధార్ కార్డు, మీ 1B అడంగలు, మీరు ఎంతైతే రుణం తీసుకున్నారో అది మీరు పట్టుకుని వెళ్తే మీకు డీటెయిల్స్ ఇవ్వటం జరిగింది. సో మీకు ఎందుకు రాలేదు, ఆధార్ కార్డు అప్డేట్లో ఏమైనా తప్పులు చేశారా, మీరు ఏదైనా రాంగ్ నెంబర్ ఏమైనా ఇచ్చారా అనేది వారి కంప్యూటర్లో వారికి ఇచ్చిన లిస్ట్ని బట్టి వారు చూసి మీకైతే అది రెక్టిఫై చేయడం జరిగింది. అప్పుడు మరలా మీరు అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే 30 రోజుల వరకు మనకు అవకాశం ఇచ్చారు కనుక సో మీకు అది రెక్టిఫై అయితే ప్రభుత్వం అయితే చేస్తుంది. మీరు ఎటువంటి కంగారు పడాల్సిన పని అయితే లేదు. ఎవరైతే రాలేదో వారు ఖచ్చితంగా వ్యవసాయ అధికారిని కలవండి.
ఎవరైతే వచ్చినాయో వారు మాత్రం కింద కమెంట్ పెట్టండి, మాకు ఎంత అమౌంట్ వచ్చింది, ఈరోజు ఎంత రిలీజ్ అయిందని నేను వీడియోలో చెప్పడం జరిగింది. సో ఎంతవరకు విడుదల చేశారని వారికి అయితే చెప్తానమాట. సో ఇది వీడియో, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఫర్దర్ అప్డేట్స్ వస్తే నేను ఎప్పటికప్పుడు మీకు అందిస్తాను. లైక్ చేసి వీలైనంతవరకు షేర్ చేయండి. Thank you.